నీ ప్రేమ కోసమే వేచి ఉన్న ఓ నేస్తమా, నా ప్రాణమా, నా మనసును దోచి మాయ చేసి నన్ను మరవకుమా. ఏ దారి లేక గోదారల్లే నే చూస్తున్నా, నీకే బ్రతుకున్నా, మరుపురాని నీ జ్ఞాపకాల మదిలో ఉన్నా. చావైనా బ్రతుకైనా, చావైనా బ్రతుకైనా నీతో కలిసి ఉండాలనుకుంటున్నా, నాలో దాగిన ప్రేమను నీతో చెప్పలేక చూస్తున్నా. నా శారద నువ్వు ఏడున్నా నా ప్రేమను చేరారాదా. నా శారద నీవు ఏడున్నా నా ప్రేమను చేరారాదా.